అరమక్.
రేటు వచ్చింది మళ్ళీ
ఇది వచ్చేటప్పటికి కంతేరు ఏరియాలో ఉన్న ఫ్లాట్స్. ఇది ఆల్రెడీ బాగా సేల్ అవుతుంది. ఆల్రెడీ అడ్వాన్స్లు కూడా చాలా వరకు బుకింగ్ అయిపోయినాయి అనమాట. ఇది మూడున్నర ఎకరాలు ఎక్స్టెన్షన్, నాలుగున్నర ఎకరాలు అనమాట.
చేయాలి ఇదంతా
ఇది ఎక్స్టెన్షన్ కూడా ఉంది దీనికి. కంతేరు ఏరియాలో టాప్ మోస్ట్ కంపెనీ ఇది. ఆల్రెడీ సేల్ అవుతుంది బాగా.
వలస
ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి కంతేరు ఏరియాలో ఫ్లాట్ కొనదలుచుకుంటే కనుక మాకు కన్సల్ట్ అవ్వండి. దీంట్లో డెవలప్మెంట్ మొత్తం చూడండి.
టీవీకి పెట్టేసేస్తాం కల్లా చిత్తూరు పాడి
ఆర్చ్ విత్ గేట్, బ్లాక్ ఏంది black top road, C C drainage, children's park, అట్లాగే వాకింగ్ ట్రాక్ ఒకటి, street lights,
walking track, compound wall,
compound wall, ఇవన్నీ ఉంటాయన్నమాట.
bank loan.
దీంట్లో బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరైనా ఎంప్లాయీ ఉన్నా కానీ తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్ కాల్ చేయండి, nine three nine zero three four one four five zero.
Chandrababu.
Flats అయితే నీట్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి.